నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన పూనకాల పర్వం అనే హాస్య కథను విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో పది రెండు రెండు వేల పదిహేడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. హలో, నీ దగ్గర ఫైవ్ స్టార్ చాక్లెట్ ఉందా? ఆలోచనల్లో మునిగి ఉన్న వసంత ఈ ప్రశ్నకు తుళ్ళిపడింది. తీర్థయాత్ర స్పెషల్ బస్సు విశాఖపట్నం హైవేను చీల్చుకుంటూ వేగంగా ముందుకు సాగిపోతోంది. ముందు సీట్లోని సుమారు పదేళ్ల కుర్రాడు వెనక్కి తిరిగి సీటు మీదగా వంగి నవ్వుతూ అన్నాడు, అలా గాబరా పడకు, అడిగింది నేనే. వాడి మాటలకు విస్తుపోయింది వసంత. నేను నీకంటే పెద్దదాన్ని కదా, నువ్వు అనకూడదు, మీరు అనాలి. సరే, నీ పేరేమిటి అంటూ అడిగింది. మెరిసే వాడి కళ్ళల్లోకి చూస్తూ బుగ్గలు పట్టుకుని లాగింది. నా పేరు రాంపండు, కానీ అలా బుగ్గలు పట్టుకోకు, నాకు సిగ్గేస్తోంది అన్నాడు. వెరీ బ్రిలియంట్ రాంపండు అంది మెచ్చుకోలుగా వాడి వంక చూస్తూ. నీతో ఇంకా ఎవరున్నారు అంటూ అడిగింది. ఇదిగో నా పక్కనే ఉన్నాడు కదా మా మామయ్య, కళ్లతోనే సూచిస్తూ మెల్లగా అన్నాడు. మామయ్య పేరు మహిషాసురుడు, కాలేజీలో లెక్చరర్ కదా, స్టూడెంట్స్ పెట్టిన నిక్నేమ్ అది. అసలు పేరు ప్రసాద్. ఆ పక్కనే ఉన్నది మా ముత్తవ్వ రంగమ్మ గొణుగుతున్నట్టుగా చెప్పాడు. వసంత నవ్వాపుకోలేక రుమాలు నోటికడ్డం పెట్టుకుని, మీరు యాత్రలకేనా అని అడిగింది. కాదు, అనకాపల్లి దాకా బస్సులో వచ్చి అక్కడ దిగిపోయి ఈవినింగ్ వాక్లాగా మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం సాయంత్రం అన్నాడు నీరసనగా మొహం పెట్టి. అదేమిటి విస్తుపోతూ అడిగింది వసంత. లేకపోతే ఏమిటా చచ్చ ప్రశ్నలు, యాత్ర స్పెషల్ ఎక్కింది యాత్రలు చేయటానికే కదా అని రాంపండు అంటూ ఉంటే నవ్వేసింది వసంత. ఏమిటా పక్కపక్కలు, అసలే ఏలినాటి శని, ఆ పైన గురుస్థానం పరమ నీచంగా ఉంది. శుక్రుడు సంగతి సరే సరి వక్రంగా చూస్తున్నాడు. ఏలినాటి శని వల్లే నీ పెళ్లి కుదరటం పోస్ట్ పోన్ అయిపోయింది. ఇలాంటి సమయంలో నవ్వు నాలుగిందాల చేటు అయిపోతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అంటూ పక్కనే కూర్చున్న వసంత తండ్రి కసురుకున్నాడు. తల్లి కూడా ముఖం చిట్లించుకుంది. నీకు మరీ చాదస్తం నాన్న, నవ్వటానికి నవగ్రహాలకి సంబంధం ఏంటి విసుక్కుంది. మన గ్రహస్థితి బాగోలేకపోతే నవ్వే ఏడుపుకు దారితీస్తుంది, తాడే పామై కరుస్తుంది. మందపిల్లిలో శనికి తైలాభిషేకం చేయించే వరకు నువ్వు జాగ్రత్తగా ఉండక తప్పదు అన్నాడాయన. వసంత తండ్రి కంటపడకుండా మూతి మూడు వంకర్లు తిప్పుకుంది. అంతలో బస్సు సడన్ బ్రేక్ వేసినట్లు ఆగి మళ్లీ వేగం పుంజుకుంది. రాంపండు సీట్లో నుంచి తూలి పడబోయాడు. ఏయ్ సరిగ్గా కూర్చో అంటూ కసిరాడు ప్రసాద్.
ఏమిట్రా గొడవ అంటూ రంగమ్మ గారు ప్రసాద్ వంక చూసింది. ఇంకా గొడవ ఆరంభం కాలేదు, ఆరంభిస్తాడనే నా భయం అన్నాడు ప్రసాద్. వాడు కుర్ర కొంకరా, అంతా మీ తాతయ్య పోలికే చెప్పిందామె. మరందుకే భయం నాకు అన్నాడు ప్రసాద్. చాలేరా నీ కబుర్లు, డబ్బు జాగ్రత్త చేశావా, ప్యాంటు జేబుకు పిన్నీసులు పెట్టావా అడిగింది రంగమ్మగారు. ఒకటి కాదు మూడు పిన్నీసులు పెట్టాను. మూడు కాదురా, ముప్పై పిన్నీసులు పెట్టినా సుఖం లేదు. అరవై ఏళ్ల కిందట అంతర్వేది తీర్థంలో మీ తాతగారి జేబు మొత్తం కత్తిరించేసి అరవై రూపాయలు పట్టుకుపోయారు. ఈ రోజుల్లో అయితే మొత్తం ప్యాంటే కోసేస్తారు గొణిగిందామె. అయితే ఏం చేయమంటావు, ప్యాంటు విప్పి మడత పెట్టి చేత్తో పట్టుకోమంటావా విసుక్కున్నాడు ప్రసాద్. అంతలోనే బస్సు వెనక భాగం నుండి ఎవరో గట్టిగా అరిచారు, బస్సు ఎక్కడికి వెళ్తోంది అంటూ. అరిచిన మనిషి గబగబా అడుగులేసుకుంటూ డ్రైవర్ దగ్గరికి వెళ్ళి, ఏ డ్రైవరు ఇలా సింహాచలం వైపుకి తిప్పావేం అంటూ గదమాయించాడు. తిరుపతి వెంకన్నను దర్శించిన తర్వాతే మిగతా దేవుళ్ళు అందరూను, అర్థమైందా అరిచాడతడు. అప్పటిదాకా ఈ వ్యవహారం గమనిస్తున్న యాత్రా స్పెషల్ బస్సు ఓనర్ అప్పలస్వామి మెల్లగా ఇంజిన్ దగ్గరకు వచ్చి, ఏమిటి ఫిట్టింగు అంటూ డ్రైవర్ని తాపీగా అడిగాడు. ఈయన మా బస్సు ఓనర్ అప్పలస్వామి గారు, ఆరితో మాట్లాడండి అంటూ డ్రైవర్ పోలిపిల్లి రోడ్డు మీద దృష్టి నిలిపి బస్సు వేగం పెంచాడు. అంతలోనే అప్పలస్వామి పుణ్యాలు అంటూ పిలవటం, ఆఖరి వరుసలో కూర్చున్న ఓ జులపాల జుత్తువాడు గబగబా ముందుకొచ్చి అప్పలస్వామి పక్కన నిలబడటం అన్ని సెకండ్లలో జరిగిపోయాయి. ఏమిటి మాస్టారు ఫిట్టింగు అంటూ అప్పలస్వామి ఆ పెద్ద మనిషి వంక చూశాడు. ఫిట్టింగ్ ఏంటండి, మాటలు సరిగ్గా రానివ్వండి అన్నాడు ఆ పెద్ద మనిషి. ఫిట్టింగు మా ఓనర్ గారి ఊతపదం, మీ అనుమానం ఏంటో చెప్పండి అన్నాడు పుణ్యాలు. బ్రోకర్ ఆఫీసులో టికెట్ ఇచ్చేటప్పుడు ముందు తిరుపతి వెళ్ళి ఆ తర్వాత మిగిలిన దర్శనాలన్నీ అని చెప్పారు. ఇప్పుడేమో ఇలా రూటు మార్చేసి సింహాచలం తీసుకెళ్తున్నారు. ఆ వెంకటేశ్వర స్వామికి ఆగ్రహం వస్తుందయ్యా అన్నాడు ఆయాసపడుతూ. ఇలాంటి చిన్న చిన్న ఫిట్టింగులకు మీరు ఆయాసపడిపోకండి. ఇంతకీ మీ పేరేమిటన్నారు? ఇంకా ఏమీ అనలేదు, ఇప్పుడు అంటున్నాను. నా పేరు ధర్మరాయుణి గారు చెప్పాడాయన. మీ తండ్రి గారు మీకు మంచి పేరే పెట్టారు. గారు చివర లేకుండా మీ పేరు పలకలేం, అలాంటి ఫిట్టింగ్ పెట్టారాయన. అంత తెలివైన వారికి పుట్టిన మీరు మీ ముక్కు ఎదురా అంటే చుట్టూ తిప్పి చూపించినట్టు.
ముందు తిరుపతి వెళ్దామంటారేమిటి? మరి దారిలో ఫిట్టింగుల సంగతి ఏమిటి? దారిలో అన్నారం, ద్రాక్షారం, మందపిల్లి, అప్పనపిల్లి, కోటిపిల్లి, చిన్న తిరుపతి, బెజవాడ ఇవన్నీ చూసుకొని వెళ్ళాలి కదా. ఆ తర్వాత తిరుపతి, ఆ తర్వాత మద్రాస్ వెళ్ళి కపాలేశ్వరుడికి కొబ్బరికాయ కొట్టాల. రిటర్న్లో రాజమండ్రి, గోదావరి స్నానాల ఫిట్టింగు ఎలాగూ తప్పదు. అందుకని టైం సరిపోదు, కోఆపరేషన్ ఇయ్యండి, అనవసరపు ఫిట్టింగులు పెట్టకండి అంటూ గడగడ చెప్పాడు అప్పలస్వామి. నాకు అవన్నీ అనవసరం, నువ్వు ముందు తిన్నగా తిరుపతి తీసుకెళ్తావా లేదా అన్నాడా పెద్ద మనిషి. అరే మా అయ్యగారిని నువ్వు అంటావా అంటూ పుణ్యాలు ధర్మరాయణం గారి మీదకు లంఘించి కాలర్ పట్టుకున్నాడు. దాంతో ఆయన భయంగా ముఖం పెట్టి, ఈ గోండా గారెవరు అంటూ అడిగాడు కాలర్ వదిలించుకుంటూ. ఆడు గోండా కాదు, మా అసిస్టెంట్ పుణ్యాలు అన్నాడు అప్పలస్వామి. ఆ పెద్ద ఆయన చెప్పేది నిజమే, ముందుగా వెంకన్నను చూడకపోతే కోపం వస్తుంది ఆయనకి. చాలా పవర్ఫుల్ ఆయన. ఇక్కడ దాకా వచ్చి తనను దర్శించకుండా వెళ్ళిపోతే సింహాద్రి అప్పన్నకు మాత్రం కోపం రాదా? మిమ్మల్ని కాసేపు నోరు మూసుకోమన్నారు ఎవరో సన్నగా గొణిగారు. వాళ్ళకోండి బాబు, సింహాచలం ఊళ్ళోకి వచ్చేసిన వాళ్ళకోండి. బస్సులో పలు రకాల వ్యాఖ్యలు, పలు రకాల కంఠాలు, ఎన్నో ముక్తాయింపులు, మరెన్నో మూతి విరుపులు, అంతా తీన్తారుగా తయారైంది వ్యవహారం. అంతలో బస్సు ఆగిపోయింది. ఎరా పోలిపిల్లి బస్సు ఆపావే అంటూ అడిగాడు అప్పలస్వామి. ముంగల పోలీస్ స్టేషన్ ఉంది, బస్సులో ఈ గోలని మర్డర్లు అయిపోతున్నాయి అనుకుంటారు పోలీసులు, అందుకని ఆపేశాను అన్నాడు డ్రైవరు. బాబు గోల అందరూ సీట్లలో కూర్చోండి, అయ్యా తమరు కూడా అంటూ ధర్మరాయణం గారి వంక చూశాడు అప్పలస్వామి. అతడు విసురుగా తన సీటు వంక కదిలిపోయాడు. బస్సు బయలుదేరి నాలుగు నిమిషాల్లో సింహాచలం గుడి మెట్ల ముందాగింది. అంతలోనే అరే అంటూ ప్రళయకాల గర్జన లాంటి అరుపు వినిపించింది. బస్సులోని జనం త్రుళ్ళిపడి అటు ఇటు చూశారు. బస్సు వెనక భాగంలోని సీట్ల దగ్గర పెద్ద ఇత్తడి గుండిగ సైజులో ఉన్న ఒక ఆవిడ జుత్తు విరబోసుకుని అపరకాళిక అవతారంలా నిలబడి ఉంది. శివమెత్తిన దానికి మళ్ళీ ఊగిపోతూ, నేనెవరినో తెలుసునా, మిమ్మల్ని అందరినీ దుంపనాశనం చేసేస్తాను, నన్నే నిర్లక్ష్యం చేస్తారా, నేను తిరుపతి వెంకన్నరా అంటూ బస్సులో ముందు భాగానికి గునగున కదులుతూ వచ్చింది. ఆమె వెనుక భర్త ధర్మరాయణం గారు కూడా గాబరాగా వచ్చారు. పూనకం వచ్చింది, స్వామి పూనారు అంటూ గుసగుసలు ఆరంభమయ్యాయి. రంగమ్మ గారు లేచి నిలబడి, స్వామి వెంకటేశ్వర మమ్మల్ని రక్షించు అంటూ పూనకంత ఊగిపోతున్న ఆవిడికి చేతులెత్తి నమస్కరించారు.
అంతవరకు ఈ పూనకం వ్యవహారం నమ్మాలా వద్దా అని ఆలోచిస్తున్న వాళ్ళందరూ ఏడుకొండలవాడా వెంకటరమణ గోవిందా గోవిందా అంటూ చేతులెత్తి నమస్కరిస్తూ లేచి నిలబడిపోయారు. అంతలోనే ఒక ఆవిడ, ఏడుకొండలవాడా ఆగ్రహించకు తండ్రి, ముందుగా నీ కొండకే వస్తాం అంటూ ఓ కొబ్బరికాయ తెచ్చి పూనకం వచ్చిన ఆవిడ కాళ్ల ముందు బస్సులోనే పగలగొట్టింది. గోవిందా గోవిందా అంటూ గొల్లుమని అరిచారు బస్సులోని వారందరూ. ఈ పరిస్థితి అంతా కాస్త ఇబ్బందిగా ఉంది ప్రసాద్కి. వెంటనే లేచి నిలబడి ఏదో నిశ్చయానికి వచ్చిన వాడిలా గబగబా బస్సు దిగిపోయాడు. ముందు తిరుపతి వెళ్ళి తీరాలి అంటూ కొంతమంది డ్రైవర్ దగ్గరకు వెళ్ళి గలాట ఆరంభించారు. ఓ ఐదారు నిమిషాల్లో బస్సు అంతా గోలగోలగా తయారైంది. అంతలోనే అరే అంటూ గర్జన లాంటి కేక వినిపించింది. బస్సు క్లీనర్ శిశింద్రిగాడు, బస్సుకు అగ్గెట్టేస్తాను, నా కొండ దగ్గరికి వచ్చి నా దర్శనానికి రాకుండా వెళ్ళిపోతారా, మీ పీకలు నులిపేస్తాను, బస్సును ఘాట్ రోడ్డు మీద నుంచి కిందకు తూసేస్తాను, నరసింహస్వామినిరా మిమ్మల్ని నంచుకు తింటానురా, చందన స్వామినిరా మిమ్మల్ని చంపుకు తింటానురా అంటూ లయబద్ధంగా అరుస్తూ ఊగుతూ గెంతటం ఆరంభించాడు. అపచారం అపచారం మన్నించప్పన్నా, మా ఎలవేలుపు నువ్వే అంటూ లేచి నిలబడి లెంపలు వాయించుకుంది రంగమ్మగారు. బాబోయ్ అప్పన్న పూనాడు, మహాకోపిష్ట ఆయన, ఆయన కొండదాకా వచ్చి ఆయన నిర్లక్ష్యం చేస్తే కోపం రాదా మరి? అపర నరసింహావతారం, ఆగ్రహం వస్తే ఎవ్వరూ చాలరు, అందుకే నిత్యం చందనం పూత మధ్యనుంటాడు స్వామి. నేను ఏడాది స్వామి నిజరూప దర్శనం చేసుకున్నాను, రెండు కళ్ళు చాలా అనుకోండి. మళ్ళీ రకరకాల వ్యాఖ్యానాలు మొదలయ్యాయి. అప్పుడే బస్సులోకి ఎక్కిన ప్రసాద్ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, ఎటూ కొండదాకా వచ్చాం కదా, దర్శనం చేసుకుని వెళ్దాం అంటూ శిశింద్రిగాడి వంకకు తిరిగి, స్వామి మా అపరాధం మన్నించు, నీ ఉగ్రరూపం ఉపసంహరించుకో అంటూ కాళ్ల దగ్గర కొబ్బరికాయ కొట్టేశాడు. బస్సులో వాళ్ళందరూ స్వామి మన్నించు, నీ దర్శనం చేసుకుని వెళ్తాం అంటూ గొల్లుమంటూ అరిచారు. అంతకుముందు వెంకటేశ్వర స్వామి వారి పూనకంతో పేటరేగిపోయిన ధర్మారాయణం గారి ధర్మపత్ని బస్సులో వెనక సీటుకు తాళానించి నీరసంగా కూలబడిపోయింది. ప్రసాద్ బస్సు దిగి వెళ్ళి రెండు సోడాలు పట్టుకొచ్చి శిశింద్రిగాడి మొహం మీద సోడా నీళ్లు చల్లి తర్వాత వాడి చేత తాగించి ఆ తహద్ది శాంతింపచేశాడు. బాబు ఇప్పుడు పదకొండు గంటలైంది, వెళ్ళి తొందరగా దర్శనాలు చేసుకుని భోజనాలు చేసి పావు తక్కువ మూడు కల్లా బస్సు ఎక్కేయండి, సరిగ్గా మూడింటికి బయలుదేరి అన్నారం వెళ్ళిపోదాం, తొందరగా దిగండి బాబు అంటూ గట్టిగా అరిచి ఒకటికి రెండు మార్లు చెప్పి బస్సు దిగిపోయాడు డ్రైవర్ పోలిపిల్లి. అందరూ బస్సు దిగిపోయాక వెనక సీట్లో కూర్చున్న ధర్మారాయణం గారు తన ధర్మపత్ని వంక తిరిగి ఏం చేద్దాం అన్నట్టుగా చూశారు.
ఇంకేం లాభం లేదు, ఇలా రాకుండా తిన్నగా వెళ్ళిపోతే రేపు సాయంకాలానికి తిరుమల చేరుతాం అనుకున్నాను. అక్కడ మా మేనల్లుడి పెళ్ళి రేపు రాత్రికే కదా, అది కలిసి వస్తుందని యాత్రలకు బయలుదేరాం కానీ కుదిరింది కాదు. పూనకం కోసం ఊగటంతో మాత్రం నడుం పట్టేసింది అంటూ మూలుగుతూ లేచి నిలబడి, పదండి దర్శనం చేసుకుని వద్దాం, దారిలో ఒళ్ళు నొప్పులు తగ్గడానికి ఏదైనా ట్యాబ్లెట్ తీసుకోండి అంది. మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి చందన అతిథి గృహం వెనకనున్న సంపెంగ తోటకు చేరుకున్న ప్రసాద్కి అక్కడ చెట్టు మానుకు ఆనుకుని విలాసంగా కూర్చున్న వసంతను చూడగానే ప్రాణం లేచొచ్చినట్లయింది. గబగబా ఆమె దగ్గరగా వెళ్ళి, సారీ డియర్, లేట్ అయిపోయింది, మా అమ్మని రాంపండుని పూజారి నరసింహాచార్యులు గారికి అప్పచెప్పాను, వాళ్ళింట్లో భోజనం పెట్టి వాళ్ళని బస్సు దగ్గరికి తీసుకొచ్చేస్తాడాయన. ఆమె పక్కనే కూలబడ్డాడు. నేను పొర్లు దండాలు మొక్కు తీర్చుకుని వచ్చేస్తానని మా నాన్నతో చెప్పి వాళ్ళని కిందకు పంపించేసి ఇప్పుడే ఇలా వచ్చాను అంటూ వసంత చెప్తూ ఉంటే ప్రసాద్ ఆమెను దగ్గరకు తీసుకుపోయాడు. దూరం మాస్టారు దూరం, అసలే ఏలినాటి శని, ఆ పైన గురుస్థానం మహానీచంగా ఉంది. మందపిల్లిలో శనికి తైలాభిషేకం పూర్తయి ఆ తర్వాత తిరుపతిలో దండలు మార్చుకునేంత వరకు మనం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే తాడే పామే కరుస్తుంది అంటూ వసంత కిలకలా నవ్వేసి, క్లీనర్ గాడికి సింహాద్రప్పన్న పూనాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే మన ప్లాన్ అంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయి ఉండేది అంది. అంత సులువుగా పూనాడు అనుకున్నావా ఏంటి? వాడికి మూడు నిమిషాలు ట్రైనింగ్ ఇచ్చి మూడు వందల చేతిలో పెడితే గాని పనయింది కాదు. ఏది ఏమైనా ఇదంతా నరసింహస్వామి వారి దాయే అంటూ ఆమె ఒళ్ళో వాలిపోయాడు ప్రసాద్. జేబుకి మూడు పిన్నీసులు పెట్టుకున్నా మూడు వందలు జారిపోయాయి, అందుకే జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను అంది వసంత గలగలా నవ్వేస్తూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.